హాయ్ ఫ్రెండ్స్, నేను తమిళలో పెట్టినట్టు పట్టు చీర కాలిపోతే ఎలా అయితే మనం చేసే ఐరన్ బాక్స్ అనేది ఆటోమేటిక్ ఉండదు. ఎవరు చేసినా కూడా ఆటోమేటిక్ ఐరన్ బాక్స్ అనేది ఉండదు. చిన్న హౌస్ వైఫ్లు అలా హౌస్ హౌస్లో వాడుకునే ఐరన్ బాక్స్ మాత్రం ఆటోమేటిక్ ఉంటాయి. ఇలా ప్రొఫెషనల్ వాడేటి ఆటోమేటిక్ ఐరన్ బాక్సులు ఉండవు. ఉన్నా కానీ అవి ఎక్కువ కాస్ట్ ఉంటుంది, మనకు తక్కువ బడ్జెట్లో అనేటివి ఉండవు. కాబట్టి మనం దాన్ని ఆటోమేటిక్ ఎలా మార్చుకోవాలి, సారీ చేసినప్పుడు కాలిపోకుండా, అలాగే పాలిస్టర్ బట్టలు చేసినప్పుడు కూడా కాలిపోకుండా ఎలా అనేది మన నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అయితే ఇంకోటి, కరెంట్ బిల్లు తక్కువ రావాలన్నా కూడా అది ఉపయోగపడుతుంది. ఫిలమెంట్స్ రాలిపోకుండా కూడా ఉపయోగపడుతుంది. మనం ఊరికే ప్రతిసారి ఆన్ ఆఫ్ చేస్తాము, ఒక రెండు నిమిషాలలో అది వేడైపోతుంది. వేడి కాగానే మళ్ళీ కట్గా ఆఫ్ చేస్తాము. మళ్ళీ తక్కువ రాగానే లో హీట్ తక్కువ హీట్ తక్కువ కాగానే మళ్ళీ కట్కా చేస్తాము. ఇలా రోజుకు ఒక వంద రెండు వందల సార్లు మనం ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటాం. దీనివల్ల మనకు ప్రతిసారి ఆ కట్కా స్విచ్ బోర్డులు అనేది ఎగిరిపోతూ ఉంటాయి. దానివల్ల దాన్ని కొనడము నూట యాభై రెండు వందలు పెట్టడము, అలా మళ్ళీ ఫిలమెంట్ రాలిపోతే దానికి ఒక మూడు నాలుగు వందల, లేకుంటే దాని రేంజ్ని బట్టి కాస్ట్ ఉంటుంది ఐదు ఆరు వందల, దాని రేంజ్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మనం అలా జరగకుండా ఉండాలంటే ఈ కంట్రోల్ బోర్డ్ అనేది ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇది దీన్ని ఒక్కదాన్ని తీసుకోవడం వల్ల మనకు ఫిలమెంట్లు రాలిపో సమస్య అనేది తక్కువ జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి, స్విచ్ బోర్డులు అనేది అస్సలకి పాడైపోవు. మెయిన్ థింగ్ ఇదైతే స్విచ్ బోర్డులు అయితే అసలుకే పోవు. ఒక్కసారి మార్నింగ్ వేసామంటే మనం లంచ్ టైం వరకు మళ్ళీ కట్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఉండదు. అది అయితే మెయిన్. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మనం పట్టు చీరలు కానీ పాలిస్టర్ బట్టలు చేసినప్పుడు కానీ మనం ఏంటంటే అంటుకునే ప్రమాదం ఉంటుంది. ఇది ఇంకా మెయిన్. పట్టు చీరలు చేసినప్పుడు అది వేల కాస్ట్లో ఉంటుంది. అది చేసేటప్పుడు అది ఏంటంటే యాభై వేలు, నలభై వేలు లేదా పదివేలు లేదా చివరికి ఐదు వేల రెండు వేలు ఎంతనో పెట్టి కొంటారు. కొన్నప్పుడు ఆ చీర కాలిపోతే మనం అది దాన్ని భరించుకోవడమా లేకుంటే కస్టమర్ తోటి మాట్లాడుకోవడం, ఏదో విధంగా మనం సతమతం అవుతుంటాం. మళ్ళీ దానివల్ల మనకు గిరాకీ దెబ్బ తినడము, ఇతను కాలబెట్టిండు మళ్ళీ ఇతనికి వేయొద్దు అని చెప్పేసి చాలామందికి ఇలాంటి సమస్యలు వచ్చింది. మా ఊళ్ళో కూడా చాలామంది ఇలాంటి సమస్యతో చాలామంది సతమతం అయ్యారు. నేను చాలామందికి ఈ సజెషన్ ఇచ్చాను అన్నట్టు. ఇది స్విచ్ బో స్విచ్ కంట్రోల్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుంది. అది నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంత కష్టపడ్డది, ఎలా వాడాలని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో తప్పకుండా పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఎవరైనా కొత్త వారు చూస్తున్నా కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కంట్రోల్ బోర్డు ఎలా వాడాలని చెప్పేసి నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనము Landry షాప్లో ఉండే ఐరన్ బాక్స్ని ఎలా ఆటోమేటిక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇది యాక్చువల్గా ఆటోమేటిక్ ఐరన్ బాక్స్ కాదు, ఇది ఆటోమేటిక్ ఎలా చేసుకోవాలని చెప్తాను. ఇది ఎన్ని వాట్స్ వోల్టేజ్ ఉంటుందో మనం fifteen hundred, twelve thousand, అలా ఎన్ని వోల్ట్స్ వోల్టేజ్ అయితే ఉంటుందో, ఎన్ని వాట్స్ అయితే ఉంటుందో అన్ని వాట్స్కి కరెంట్ వెళ్ళిపోతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనం ఎప్పుడైనా సారీ చేసేటప్పుడు కానీ పాలిస్టర్ బట్టలు చేసేటప్పుడు కానీ అంటుకునే ప్రమాదం ఉంటుంది. త్రీ నుంచి ఫైవ్ మినిట్స్ లోపు ఫుల్ వేడి అయిపోతుంది. దీన్ని కంట్రోల్ చేయడం అనేది ఎలా అనేది చెప్తాను. ఇవి ఇప్పుడు దీన్ని కంట్రోల్ చేయాలంటే మనం ఒక స్విచ్ బోర్డు తీసుకోవాలి, కంట్రోల్ బోర్డు అనేది తీసుకోవాలి. ఈ కంట్రోల్ బోర్డు వచ్చేసి పదమూడు నుంచి పదిహేను వందల వరకు ఉంటుంది. ఇది కంట్రోల్ బోర్డు. ఇది వచ్చేసి ఇప్పుడు ఇగో ఇక్కడ మనకు ఎంతవరకు సెట్టింగ్ చేసుకోవాలనేది కూడా ఉంటుంది. ఇగో పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఇగో ఎనభై, తొంభై, వంద ఇలా సెట్టింగ్ ఇలా ఉంటుంది. ఎంత పెట్టుకోవాలని, ఏ బట్ట చేసినప్పుడు ఎంత పెట్టుకోవాలని. అయితే దీన్ని వచ్చేసి మనం ఎలా వాడాలంటే ఈ ఐరన్ బాక్స్ది ప్లగ్ వచ్చేసి ఇగో ఇది, ఈ ఐరన్ బాక్స్ ప్లగ్ వచ్చేసి కంట్రోల్ బోర్డులో పెట్టాలి. ఈ కంట్రోల్ బోర్డు వైర్ వచ్చేసి ఇగో ఇది, ఇగో ఇది చూస్తున్నారు కదా ఈ ముక్క, ఇగో ఇగో ఇది కంట్రోల్ బోర్డు వైర్ వచ్చేసి మనం మెయిన్ స్విచ్ బోర్డులో పెట్టుకోవాలి. ఇలా చూడండి పెట్టేశాను కదా. ఇక్కడ కట్క ఆన్ చేయలేను. ఇగో ఇక్కడ కూడా కట్క ఆఫ్లోనే ఉంది. ఇగో ఇది కూడా జీరోలోనే ఉంది చూడండి. ఇక్కడ ఆఫ్ చేసి పెట్టాను. ఇగో ఇగో ఇది ఆఫ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇక్కడ ప్లగ్ కట్క స్విచ్ బోర్డులో మెయిన్ బోర్డులో ఆన్ చేశాను, ఆన్ చేస్తున్నాను చూడండి. చూ ఆన్ చేశాను. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ కంట్రోల్ బోర్డులో ఆన్ చేశాను, కట్క ఆన్ చేశాను, అయినా కూడా లైట్ వెలగలేదు. ఇప్పుడు మనం ఎంత టెంపరేచర్ కావాలో అంత టెంపరేచర్, ఇప్పుడు ఒక థర్టీ వరకు మనం టెంపరేచర్ పెడతాము చూడండి. ఇంగో లైట్ ఆన్ అయింది. ఇగో ఇగో ఇక్కడ ఐరన్ బాక్స్లో కూడా ఆన్ అయింది చూడండి. ఇక్కడ ఆన్ అయింది, ఇక్కడ అయింది. ఇప్పుడు ఆటోమేటిక్ అది ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ ఆటోమేటిక్ అదే ఆన్ అవుతుంది. దీనివల్ల మనకు ప్రయోజనం ఏంటంటే ఇలా మాటి మాటికి ఈ కట్క అనేది వేయడం బంద్ చేయడము జరగదు. ఒక్కసారి మనం కట్కేసినామంటే బట్టలు మొత్తం ఇస్త్రీ ఐరన్ బట్టలు అయిపోయేంత వరకు మనం కాలు ఇస్త్రీ పెట్టే పెట్టుకొని చేసుకుంటూ పోవడమే. చూడండి ఆటోమేటిక్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇగో టెంపరేచర్ ఇంతే. ఇప్పుడు మనం ఇగో చేయి పట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను వేలు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇగో కొంచెమే వేడింది, ఇగో అంతే వేడి ఉంది.
మళ్ళీ కొంచెం కూల్ కాగానే మళ్ళీ ఆటోమేటిక్ అదే ఆన్ అవుతుంది. కావాలంటే చూడండి, నేను ఇలాగే వీడియో పెట్టి చూపిస్తాను మీకు. దీనివల్ల మనం ఊరికే కట్ వేయడము పని చేయడం చూడండి ఆటోమేటిక్ అదే ఆన్ అయిపోయింది. ఇగో టెంపరేచర్ ఇప్పుడు ఎంత ఉందో అంతే ఉంటుంది. ఇగో చూడండి, ఎక్కువ పెరగది, సేమ్ అంతే ఉంటుంది. అదే ఇంకా హీట్ అయితే ఇలా ముట్టుకోగానే ఇలా ముట్టుకొని ఇవ్వరు కూడా, ఇప్పుడు సేమ్ అంతే ఉంటుంది. ఇట్లా చూడండి ఆటోమేటిక్ ఆఫ్ అయిపోయింది. దీనివల్ల ఏంటంటే పట్టు చీరలు చేసేటప్పుడు కాలు ఇప్పుడు నేను ఏదైతే థర్టీ పెట్టానో థర్టీ పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇంకా చా ఇలా ఇలా ధనాధన చేసేయడమే, ఊరికే కట్ చేయడం బంద్ చేయడం. ఎవరైనా వచ్చి మనల్ని ఇలా గిరాకు వచ్చేటప్పుడు మనం మాట్లాడకుండా మర్చిపోయినా కూడా ఇది ఆటోమేటిక్ ఆఫ్ చేసేస్తుంది. దానివల్ల చాలా ఉపయోగం, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది చెప్పేసి నేను ఇప్పుడు చెప్తాను, అది చెప్తానండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు సిఈ చంద్ర ఛానల్ అనేది ఉంది. దా ఆ ఛానల్లో వెళ్ళి సెర్చ్ చేయండి. ఈ ఈ కంట్రోల్ బోర్డ్ అనేది మనకు అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. మొన్నటి నుంచి అతను క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెడుతున్నా అని చెప్పేసి చెప్పిండు. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే పూర్తి డీటెయిల్స్ అతన్ని అడగండి. సిఈ చంద్ర ఛానల్ ఈ కంట్రోల్ బోర్డు దొరుకుతుంది. ప్లస్ మళ్ళీ అదే కాకుండా ఈ ఈ ఐరన్ బాక్స్ కూడా అతని దగ్గర ఉంది. ఇంత ముందుకు నేను వీడియో చేసినప్పుడు చాలామంది నా ఇది ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని అని అడిగారు కదా. నేను చెప్పాను సిటీ ఏరియాలలో, నా పెద్ద పెద్ద నగరాలలో దొరుకుతుంది. ఇది కూడా దొరుకుతుంది. కాకపోతే మీకు రేటు అవగాహన, రేట్ కావాలనుకుంటే మాత్రం నేను చెప్పిన ఛానల్లో మాత్రం వెతకండి. అందులో యూట్యూబ్లో వీడియో ఉంటుంది, వెతకండి. అతను చెప్తాడు ఎంత అని చెప్పేసి, అందులో మనకు దొరుకుతుంది. అయితే ఈ ఐరన్ బాక్స్ వచ్చేసి నేను వేరే దగ్గర కొనుక్కున్నాను. ఈ కంట్రోల్ బోర్డ్ వచ్చేసి సిఈ చంద్ర ఛానల్లోనే తీసుకున్నాను. తన దగ్గర అప్పుడు ఎంత తీసుకున్నానో అంత ఐడియా లేదు. ప పదమూడు వందలు మరి పన్నెండు వందలు మరి ఎంత తీసుకున్నానో ఐడియా లేదు. ఐడియా కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఐడియా అయితే లేదు, కానీ మినిమం అంతే రేటు ఉంటుంది. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఈ కంట్రోల్ బోర్డ్ నేను అతని దగ్గర తీసుకుని చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇంకొకటి ఈ ఐరన్ బాక్స్ కూడా మీరు చాలామంది ఇంతకుముందు పెట్టిన వీడియోలు అడిగారు కదా, ఇది కూడా కావాలనుకునే వాళ్ళు ఉంటే ఇంతకంటే హౌస్ వైఫ్స్ కోసం చాలా చిన్న మోడల్స్ కూడా వచ్చాయి. చాలా చిన్న మోడల్స్ అంటే ఇది ఇంతే ఉంటుంది, సేమ్ ఇలాంటి ఐరన్ బాక్సే. అది వాళ్ళకు చాలా పట్టుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. మూడు నాలుగు కిలోల వెయిట్ ఉంటుంది. దా ఇది ఇలాంటి ఐరన్ బాక్స్ ఏంటంటే బట్ట ముడతలు లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది కాబట్టి అతని దగ్గర తీసుకోవాలనుకుంటే హౌస్ వైఫ్స్ కోసం కూడా చాలా చిన్న ఐరన్ బాక్స్ కూడా అతను ఇస్తున్నాడు. ఈ బ్రాసోలో ఉన్నాయి, తేజుకోలో ఉన్నాయి.
లేదంటే మన లాంటి వాళ్ళు పెద్దది ఇలా పదహారు నంబరు, పద్దెనిమిది నంబరు, పన్నెండు నంబరు తీసుకోవాలన్నా కూడా ఏ ఐరన్ బాక్స్ అయినా ఉంది. మళ్ళీ ఇంకొకటి కింద నేను ఇలా <clears throat> రాయి మీద పెట్టాను. ఇలా రాయి మీద కా రౌతు మీద కాకుండా అది ఇలా ఒకటి ప్లాస్ అది మెటల్ లాంటిది ఒకటి వస్తుంది. అది కావాలనుకున్నా కూడా అతని దగ్గర ఉన్నాయి. లోకల్లో అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా అవి ఉన్నాయి. కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. దానివల్ల ఇలా జరి వేడైన తర్వాత పెట్టే జరగదు అన్నట్టు, కింద పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఇలా ఉంటే ఏంటంటే పెట్టే వేడైన తర్వాత ఇలా జరుగుతుంది, కింద పడిపోతుంది. ఇలా మనం అంచు వైపు పెట్టినప్పుడు ఇలా పడిపోయే ప్రమాదం ఉంటుంది. దానివల్ల ఏంటంటే పెట్టెను అటు అటు పెట్టెను అటు ఇటు జరగనివ్వదు. ఇలా ఒక దగ్గర ఉంటుంది, స్టడీ స్టేబుల్గా ఉంటుంది. సరే, మీకు ఎవరైనా నచ్చినట్టయితే చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీరు కొనుక్కునే వాళ్ళైతే మాత్రమే ట్రై చేయండి, వేరే వాళ్ళు కాకుండా. సరే, మీ ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి.